Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
TDP మహిళా ఎమ్మెల్యే రాజీనామా అనవసరంగా ఇరుక్కుపోయారా? ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు నూజివీడులో జరిగిన ఒక వ్యవహారం తెలుగుదేశం పార్టీ పెద్దలకు కూడా తలనొప్పిగా మారింది. సర్దార్ gouthu lachchanna విగ్రహావిష్కరణ సందర్భంగా నూజివీడు ఎమ్మెల్యే మంత్రి పార్థసారథి, అలాగే పలాస ఎమ్మెల్యే gouthu sireesha హాజరయ్యారు. ఇదే కార్యక్రమానికి వైసీపీ నేత jogi ramesh కూడా హాజరై సంచలనం సృష్టించారు. వీరు ముగ్గురు ఒకే వాహనంపై కనపడడంతో చాలామంది తెలుగుదేశం కార్యకర్తలు షాక్ అయ్యారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. దీనిపై gouthu sireesha అలాగే మంత్రి పార్థసారథి ఇప్పటికే క్షమాపణలు కూడా చెప్పారు. తమకు తెలియకుండా జరిగిన పరిణామమని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను మోసం చేయలేదని క్షమించాలని కూడా కోరారు. అయితే ఇప్పుడు ఈ వ్యవహారం విషయంలో గౌతు శిరీషను చాలామంది టార్గెట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఆమె టార్గెట్గా తీవ్రస్థాయిలో విమర్శలు వస్తున్నాయి. అలాగే పార్టీ నేతలు కూడా ఆమెను టార్గెట్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఉత్తరాంధ్రకు చెందిన ఒక నేత ఆమెకు సున్నితంగా హెచ్చరికలు కూడా ఇచ్చారట. ఇది ఎంతవరకు నిజమనే దానిపై క్లారిటీ లేదు. కానీ gouthu sireesha మాత్రం ఈ వ్యవహారం ఇంతకంటే పెద్దదైతే అవసరమైతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారంలో తన తప్పు లేకపోయినా కావాలని ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో తనను టార్గెట్ చేస్తున్నారు అనే అభిప్రాయంలో కూడా gouthu sireesha ఉన్నట్లు సమాచారం. దీనిపై తన తండ్రి గౌతు శ్యాంసుందర్ శివాజీతో ఆమె చర్చలు కూడా జరిపినట్లు వార్తలు వస్తున్నాయి. అవసరమైతే దీనికి సంబంధించి అధినేత సీఎం చంద్రబాబు నాయుడుని కలిసి వివరణ ఇవ్వడానికి కూడా శిరీష సిద్ధంగా ఉన్నారట. ఇప్పటికే మంత్రి nara lokesh అపాయింట్మెంట్ కూడా శిరీష కోరినట్లు సమాచారం. అయితే లోకేష్ బిజీగా ఉండడం, chandrababu naidu కూడా పలు కార్యక్రమాలతో బిజీగా ఉండడంతో అపాయింట్మెంట్ దొరకలేదని సమాచారం. ఇక మంత్రి పార్థసారథితో కూడా ఇప్పటికే ఆమె మాట్లాడారు. అయితే వివాదం ఇప్పట్లో ముగిసిపోయే అవకాశం స్పష్టంగా కనబడడం లేదు. దీనితో ఆమె రాజీనామా చేయాలని భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే తన సన్నిహితుల వద్ద ఆమె అసహనంగా కూడా చెప్పారట. తాను గత 5 ఏళ్లుగా ఎన్నో కష్టాలు పడ్డానని, తనను మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఎన్నో వేధింపులకు గురి చేశారని, అయినా సరే తట్టుకుని నిలబడి తెలుగుదేశం పార్టీ విజయం కోసం కష్టపడ్డానని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోగతం అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిప్రాయాలు తనకు తెలుసునని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీవ్రంగా వ్యతిరేకించే వ్యక్తితో ఎందుకు తను మాట్లాడతాను అంటూ ఆమె సన్నిహితుల వద్ద ఆవేదన వ్యక్తం చేశారట. అంతేకాకుండా jogi ramesh వ్యక్తిత్వం గత 5 ఏళ్ల నుంచి తాను మీడియాలో చూశానని, అతను మాట్లాడిన మాటలు, అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత ప్రస్తుతం ముఖ్యమంత్రి chandrababu naidu ఇంటిపై దాడికి వెళ్లిన విషయం కూడా తనకు స్పష్టత ఉందని, అలాంటి వ్యక్తిపై తనకు ఏ విధంగా మంచి అభిప్రాయం ఉంటుందని, సమాజంలో ఎంతో పేరున్న కుటుంబం తమదని, కాబట్టి తాను ఇటువంటి కార్యక్రమాలు చేయను అని తన సన్నిహితుల వద్ద ఆవేదన వ్యక్తం చేశారట. ఒకవేళ ఈ విషయంలో పార్టీ అధిష్టానం తనను దోషిగా చూస్తే మాత్రం ఖచ్చితంగా రాజీనామా చేసి రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటాను అంటూ కూడా gouthu sireesha చెప్పినట్లు తెలుస్తోంది.